ఏర్పాటు చేయాలి పెద్దలు అని చెప్పని గ్రామాల్లో వచ్చిన ఆచారాన్ని కంటిన్యూ చేస్తూ గత 15 ఏళ్ళు పైన అయింది. మేము ఇది ఖమ్మం నగర ఆర్యవైశ్య సంఘం నుంచి నగరాధ్యక్షుడు ఎవరున్నా సరే వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పత్రికలకు కూడా మేము తెలియపరిచేది దేనికంటే ఇది పబ్లిసిటీ, ఆర్యవైశ్యుల సోదరులందరికీ తెలియాలనే ఉద్దేశంతో పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. దయచేసి పత్రికా విలేకరులందరూ కూడా సహకారం చేయాలి. ఇంకోటి ఏంటంటే పెద్దోళ్ళు ఆ రోజుల్లో ఆర్యవైశ్యులు అనేది చెయ్యి పైనే ఉంది, ఎప్పుడు కింద లేదు. ఆర్యవైశ్యులు పెద్దోళ్ళు ఊరి పెద్దలందరూ కలిసి కూడా ఏదైనా గుళ్ళు గోపురాలు ఏమైనా కట్టాలన్నా కానీ ఆర్యవైశ్యులతోటి స్టార్ట్ చేయించింది. అది ఆనాటి నుంచి వచ్చిన ఆనవాయితీ అనుకోండి. ఇది ఆర్యవైశ్యుల్లో ప్రతి ఒక్కడికి ఇన్స్పిరేషను, ఏది మిగతా కులాలు కూడా ఒక ఇన్స్పిరేషను. షావుకారులు పెట్టినరు, మనం ఎందుకు పెట్టకూడదు అనే ఒక ఆలోచనతోటి ప్రతి ఒక్కరు కుల సంఘాలు కూడా ముందుకు వస్తుంది. ఇందుకు సహకరించిన పెద్దలు, దాతలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.